అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము కీర్తనల గ్రంథము 59వ అధ్యాయము 16వ వచనం. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు అంటే ఇక్కడ దావీదు గారు చెప్తున్నాడు అనమాట. ఏమని అంటే దేవుని గురించి చెప్తున్నాడు. ఏమంటే నేను ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ నీవు మాత్రమే నాకు ఎత్తైన కోటగా ఉన్నావు. అంటే ఆయన వచ్చి మనుషులు నమ్ముకోలే, రాజులు నమ్ముకోలే, ఎవరిపైన ఆనుకోలే, ఎవరిని కూడా ఆశ్రయంగా చేసుకోలేదు, ఎవరిని కూడా ఆయన కోటగా చేసుకోలే. కానీ ఆయన ఎవరి గురించి చెప్తున్నాడు అంటే దేవుని గురించి చెప్తున్నాడు. ఏమనంటే నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. ఇప్పుడు నాకు ఆపద వచ్చింది, కష్టం వచ్చింది, బాధ వచ్చింది, కన్నీరు వచ్చింది, నేను ఎవరికి చెప్పుకునేది, ఎవరి దగ్గరికి పోయేది అంటే ఎవరి దగ్గరికి పోను, ఎవరికి చెప్పుకోను. ఎందుకంటే మనుషుల సహాయం వ్యర్థమని నాకు తెలుసు, రాజుల సహాయం వ్యర్థమని నాకు తెలుసు. అందుకే నేను ఎవరి దగ్గరికి కూడా పోను, ఎవరిని కూడా ఆశ్రయించను. ఎందుకంటే టైం వేస్ట్ అంతే. ఎందుకు ఊరికే వాళ్ళని వీళ్ళని అడుక్కోవడము, ఎందుకు వాళ్ళకి వీళ్ళకి చెప్పుకోవడము, టైం వేస్ట్. అందుకే ఆపద్దినమున నాకు ఆశ్రయముగా నీవు మాత్రమే ఉన్నావు అని చెప్పి దేవుని గురించి చెప్తున్నాను అనమాట. అందుకే ఇప్పుడు ఎత్తైన కోటగా ఉన్నది ఆయనకి దేవుడు అన్నమాట. అలాగే ఆపద్దినమున ఆయనకి ఆశ్రయంగా ఉన్నది కూడా దేవుడే. అందుకు ఆయన ఏం చెప్తున్నాడంటే నీ బలమును గురించి నేను కీర్తిస్తాను అని చెప్పేసి దేవుని గురించి చెప్తున్నాడు. అలాగే ఉదయమున నీ కృపను గురించి ఉత్సాహగానము చేస్తానని చెప్పేసి కూడా చెప్తున్నాడు అనమాట. అంటే ఉదయం లేవగానే దావీదు గారు ఏం చేస్తారు అంటే దేవుని కృపను గూర్చి ఉత్సాహగానం చేస్తాడనమాట. అంటే ఆయన పొద్దున్న లేస్తానంటే ఉత్సాహంగా దేవుణ్ణి ఆరాధిస్తాడు, పాటలు పాడతాడు, పాటలు పాడి హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిస్తాడు. ప్రభువా, నా జీవితంలో ఎన్నో మేలులు చేస్తావు అని చెప్పి కృతజ్ఞతలు చెల్లిస్తారన్నమాట. అది ఇక్కడ దావీదు గారు చెప్తున్నారన్నమాట. కాబట్టి ఎంతోమంది నా పరిస్థితులను ఎవరికి చెప్పుకునేది, నేనేం చేసేది, అసలు నా బాధ పట్టించుకునేవారే లేరే, నాకు సహాయం చేసేవారే లేరే, అసలు ఏందో నా బ్రతుకు, అసలు ఎందుకు ఇట్లా అయిపోతుందో ఏమో, అందరూ నన్ను విడిచిపెట్టేశారే, కనీసం ఇంట్లో తల్లిదండ్రులు కూడా ఇలాగే ఉన్నారే, నన్ను పట్టించుకోవట్లేదు అని ఎంతోమంది రకరకాలుగా బాధపడుతుంటారు. ఎందుకు బాధపడ్డం? ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది కదా, దావీదు గారికి ఎత్తైన కోట దేవుడు, ఆపద్దినమున ఆయనే ఆశ్రయంగా ఉన్నాడు. కాబట్టి దావీదు గారికి దేవుడు వాగ్దానం ఇచ్చాడు కదా, దావీదు గారికి ఆయన దేవుడు కోటగా ఉన్నాడు, ఆశ్రయంగా ఉన్నాడు కదా, నీకుండడా? నిన్ను ఆయన మంచి స్థితిలో పెట్టడా? నిన్ను ఆదుకోడా ఆయన? నీకు ఆదరణ ఇవ్వడా? కాబట్టి ఈ వాక్యం స్పష్టంగా చెప్తుంది ఏమంటే దేవుడు నీకు కూడా ఆశ్రయంగా ఉంటాడు, కోటగా ఉంటాడు. కానీ నువ్వు చేయాల్సిన పని ఏమంటే ఆయన మీద ఆనుకోవాలి. ఉదయం లేవగానే సెల్ ఫోన్ ఎత్తుకొని పనికిరాని చెత్త సినిమాలు, సీరియల్స్, చెత్త పాటలు కానీ పెట్టుకొని చూసుకోవడం వినడం కాదు. ఉదయం లేవగానే నీ పడక మీద ఉండగానే నువ్వు లేచి మోకాళ్ళేసి ప్రభువా మీకు స్తోత్రం అని చెప్పి దేవుణ్ణి స్తుతించాలి, మహింపరచాలి, ఆరాధించాలి, కొనియాడాలి. అప్పుడే ఆ దినం నీకు ఎలా ఉంటుంది? ఆశీర్వాదకరంగా ఉంటుంది, దేవునికి మహిమకరంగా ఉంటుంది. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు. అప్పుడు ఎలా ఉంటుంది నీ పరిస్థితి అంటే, నీకు ఆశ్రయంగా ఆయన్నే చేసుకుంటావు, నీ కొండగాను కోటగాను ఆయన్నే చేసుకుంటావు. అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనుషుల పైన నువ్వు అప్పుడు ఆధారపడవు, మనుషుల్ని ఆశ్రయంగా నువ్వు చేసుకోవు. ఎందుకంటే ఎవరున్నా లేకపోయినా, ఎవరు నా పరిస్థితి విన్నా వినకపోయినా ఏం పర్వాలేదు, నాకు వచ్చిన నష్టమే లేదు. ఎందుకంటే నేను మనుషుల్ని ఆశ్రయంగా చేసుకోలేదు, నా దేవుణ్ణే ఆశ్రయంగా చేసుకున్నాను, ఆయనే నా కోట. కాబట్టి ఎవరు వింటే ఏం, వినకపోతే ఏమి, ఎవరు నన్ను పట్టించుకుంటే ఏం, పట్టించుకోకపోతే ఏమి, నాకు నా దేవుడు ఉన్నాడని నువ్వు ధైర్యంగా చెప్పగలుగుతావు. Praise the Lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. ఎవరిని కూడా మీకు ఆశ్రయంగా చేసుకోవద్దండి, ఎవరిని కూడా కోటగా చేసుకోవద్దండి. ఎవరు నాకు వారు ఉన్నారులే, వీళ్ళు ఉన్నారులే, నన్ను చూసుకుంటారులే, నాకు అన్ని సాయం చేస్తారులే, లైఫ్ టైం నాతో పాటు ఉంటారులే అని చెప్పి ఎవరి మీద కూడా ఆనుకోవద్దు. ఒక దేవుణ్ణి మాత్రమే మీరు ఆశ్రయంగా చేసుకోండి. దేవుని పైన మాత్రమే పూర్తిగా ఆనుకోండి. మీరు ఎంత రక్త సంబంధులైనా కావచ్చు, ఎంత బంధుత్వమైనా కావచ్చు, ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా కావచ్చు, అయినా కూడా ఎవరి మీద ఆనుకోవద్దు. దేవుని మీద మాత్రమే పూర్తిగా ఆనుకోండి. Praise the Lord. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ధైర్యం తెచ్చుకోండి. ఒకవేళ ఎవరన్నా నా పరిస్థితి ఇలా ఉంది, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు బాధపడుతున్న స్థితిలో ఉంటే, నన్ను విడిచిపెట్టేస్తున్న స్థితిలో ఉంటే వదిలేసేయండి, భయపడద్దు, ధైర్యం తెచ్చుకోండి. దేవుడే మీకు ఆశ్రయస్థానం, ఆయనే మీకు ఎత్తైన కోట. కాబట్టి ఆయన పైన ఆనుకోండి, ఆయన వైపు చూడండి, ఆయన యొద్దకు రండి. దేవుడే మీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మీ కృపా కనికరాన్ని బట్టి మా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకున్నారు. ఈ వాక్యము ద్వారా నాతో మాతో అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, ఎంతోమంది ఈ సమయంలోనైనా ప్రభా నన్ను మా కుటుంబం వదిలేస్తారని, నా భర్త వదిలేస్తాడని, నా భార్య వదిలేసిందని, నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని, నేను ఒంటరిని అయిపోయానని, నేను ఏకాకినని, అసలు నన్ను కనీసం ఏమీ అని పలకరించే వరకు లేరు అని ఎంతోమంది రకరకాలుగా బాధపడుతున్న వారు ఉన్నారు ప్రభా. వారందరి జీవితాల్లో కూడా నాయన ప్రభా మీరు మీ కార్యమును జరిగించండి. యేసయ్య వారిని నాయన ప్రభా మీరు ఆదరించండి, ఆదుకోండి. ఇక్కడ దావీదు గారు చెప్తున్నారు ప్రభా, ఏమంటే నాకు ఎత్తైన కోట నీవే, ఆపద్దినమున నాకు ఆశ్రయంగా ఉన్నది నీవు మాత్రమే ప్రభా అని చెప్పేసి చెప్తున్నాడు. కాబట్టి తండ్రి ఆ రీతిగా వీరందరి జీవితాల్లో కూడా నాయన ప్రభా మీరు ఎత్తైన కోటగా ఉండండి. దేవా, మీరు వీరందరికీ నాకు మాకు కూడా ఆశ్రయంగా ఉండమని ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరిని మీరు ఆదరించండి, వారిని నాయన ప్రభా వారితో పాటు ఉండండి, మీ పరిశుద్ధ సన్నిధిని వారితో ఉంచండి, రక్షణ ఇవ్వమని అడుగుచున్నాం. స్తోత్రములు.
ఉదయకాల సమయమైన నాయన ప్రభా, మేము లేచి నాయన ప్రభా మీ బలమును గురించి మేము కీర్తించాలి నాయన. ఉత్సాహగానంతో నాయన ప్రభా మీ కృపను బట్టి నాయన ప్రభా మేము మిమ్మల్ని కొనియాడాలి, ఆరాధించాలి, స్తుతించాలి. అట్టి భాగ్యం నాకు మాకందరికీ దయచేయమని, కృప చూపెట్టమని ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.